హలో ఫ్రెండ్స్, నేను మీ Srikanth, once again Kesaria Textile Company నుంచి వెళ్ళి స్వాగతం అండి. సో ఈరోజు మనం సమ్మర్ కాబట్టి సమ్మర్లో మనకి కాటన్ శారీస్ ఎక్కువ కస్టమర్స్ అడుగుతూ ఉంటారు. సో ప్రజెంట్ మనం కేసరియా టెక్స్టైల్ కంపెనీలోనే ఉన్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి ప్రజెంట్ మనం కాటన్ సెక్షన్లో ఉన్నాం. కాటన్ సెక్షన్లో వచ్చేసి రీసెంట్లీగా వచ్చిన స్టాక్ మొత్తం నిండిపోయి ఉంది. అటు సైడ్ చూస్తే బాక్స్ ప్యాకింగ్ కూడా ఉందన్నమాట. బాక్స్ ప్యాకింగ్లో కూడా మనకి శారీస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అసలు కేసరియా టెక్స్టైల్ కంపెనీలో ఏమేం వెరైటీస్ ఉన్నాయి ఏంటి అవన్నీ వివరాలు కావాలంటే నేను మళ్ళీ వన్స్ అగైన్లో చెప్పేస్తాను. సో ప్రజెంట్ మనం కాటన్ సెక్షన్లో ఉన్నాం కాబట్టి కాటన్లో ఎటువంటి ప్రైస్ స్టార్ట్ కాబోతుంది, ఎటువంటి ప్రింటెడ్ శారీస్ రాబోతున్నాయి అన్నమాట. ప్రజెంట్ వచ్చేసి కేసరియా టెక్స్టైల్ కంపెనీలో 61 రూపీస్ నుంచి నార్మల్గా అయితే ప్రింటెడ్ శారీస్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో మనం ఇప్పుడు చూసే ఈ టోటల్గా కాటన్ శారీస్ అన్నమాట. సో కాటన్ శారీస్లో వచ్చేసి ఇక్కడ 95 రూపీస్ నుంచి కాటన్ శారీస్ స్టార్ట్ అవుతాయి అన్నమాట కేసరియా టెక్స్టైల్ కంపెనీలో. సో ఆల్ వెరైటీస్ డిజైన్స్ అనేది మీకు డిఫరెంట్ డిఫరెంట్గా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఒకవేళ మీరు ఏమన్నా కాటన్ శారీస్ బిజినెస్ చేయాలి అనుకుంటున్నారు అనుకోండి, సో మీకు ఇక్కడ నేను చూపిస్తున్న అన్నీ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని సార్ మాకు ఈ టైప్ ఆఫ్ వెరైటీస్ కావాలి, సో అదేవిధంగా మీరు మా వాట్సాప్ నెంబర్ తోటి కూడా మీరు కాంటాక్ట్ కాగలరు. సో ఇలాంటి మరిన్ని డీటెయిల్స్ కోసం మీకు లైక్ కాటన్ శారీస్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, ఇంకా లెగ్గిన్స్ కానీ, బాటమ్ వేర్స్ కానీ, సో ఆల్ ఒక్కకనే మీకు కేసరియా టెక్స్టైల్లోని ఆల్ వెరైటీస్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూశారు కదండి. సో ఈరోజు మీకు కొన్ని వెరైటీస్ చూపిస్తాను. ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసి కూడా ఆల్ వెరైటీస్ మొత్తం నిండిపోయింది స్టాకు. ఒక్క రోజుల్లో అంటే మీకు మా ఎన్నో డిజైన్స్ ప్యాటర్న్స్ అంటే మీకు నేను షో చేయలేను అనమాట. సో మీకు ఏమన్నా డీటెయిల్స్ కావాలి అనుకుంటే మా బ్యాక్ ఎండ్ ఆఫీస్ టీమ్ ఉంది. సో ఆ టీం ద్వారా మీకు ఏమన్నా డీటెయిల్స్ కావాలి అనుకుంటే వాట్సాప్ ద్వారా మీరు కాంటాక్ట్ కాగలరు. సో మీకు లైక్ సార్ నేను ఆన్లైన్ బిజినెస్ చేయాలనుకుంటున్నాను, సో మీకు businessideas ఏమన్నా కావాలన్నా కానీ కూడా మా టీం ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉంది. బిజినెస్ గైడ్లైన్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. ఆన్ స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్కి మీరు కాంటాక్ట్ కాగలరు. Thank you.
Sari kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।